Upscale two B H K forty five lakhs, three B H K sixty lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మారెల్ల రవిశాస్త్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
Deepavali రాబోతుంది. Deepavali ఐదు రోజుల పండగ జరుపుకుంటారని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. అయితే ముందుగా Deepavali కి రెండు రోజుల ముందరనే మనకు ధనత్రయోదశి అని చెప్పి వస్తుంది. ఈ రోజున బంగారం కొనాలని చెప్పి రకరకాలుగా మనం విధానాలన్నీ వింటూ ఉన్నాము. అసలు నిజంగా ఆచరించాల్సిన విధానం ఏంటి ధనత్రయోదశి రోజు వివరించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ధనత్రయోదశి అనగానే అందరికీ బంగారం కొనాలి అనేది ఇది మామూలుగా నానుడి కింద వచ్చింది.
హ్మ్.
అసలు ధనత్రయోదశి విశిష్టత ఏంటి అంటే, ధనత్రయోదశి రోజు పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళు, కొత్త బంగారాన్ని కొన కొనాలని కాదు, ఉన్న బంగారాన్ని మనకి ఆవు పాలతో శుద్ధీకరణ చేసి మనకి పవిత్రీకరణ చేసి మళ్ళీ దాచుకునేవాళ్ళు.
హ్మ్. ఆహా!
ఇది ఇది పూర్వం నుంచి వచ్చేది.
ఓకే.
కాలగర్భంలో అది ఏమయ్యేది అంటే ఆటోమేటిక్గా కొత్తగా ధనం కొనాలి, అక్షయ తృతీయ వస్తే బంగారం కొనాలి, ధనత్రయోదశి వస్తే బంగారం కొనాలి, ఇట్లాంటి కాన్సెప్ట్లు ఇవి స్ప్రెడ్ అయ్యాయి.
హ్మ్.
కానీ నిజం అది కాదు.
ఓకే.
యాక్చువల్గా ధనత్రయోదశి రోజు జరిగింది ఏంటి అంటే, ధన్వంతరి జయంతి కూడా ధనత్రయోదశి రోజే.
హ్మ్.
మనకి Deepavali ముందుకు వచ్చేటటువంటి త్రయోదశి రోజు ధన్వంతరి ఉద్భవించిన రోజు. అది ఎలా అంటే, పాల సముద్రం మనం చిలుకుతున్నప్పుడు ఆ పాల సముద్రాన్ని మదనం అనేది మన ప్రక్రియ ఉంది కదా, పాల సబ్బ క్షీరసాగర మదనం.
హ్మ్. క్షీరసాగర మదనం.
ఈ క్షీరసాగర మదనంలో మనకి ముందర కాలకూట విషయము, అమృత కలశము ఇవన్నీ రావడం, అక్కడనే ధన్వంతరి ఉద్భవన, మహావిష్ణువు ధన్వంతరి స్వరూపంగా మనకు ఉద్భవించడం జరిగింది. సో ఆ రోజున ఈ యొక్క అందరూ బంగారం బంగారం దగ్గర నిలిచిపోయారు. కానీ ధన్వంతరి ఆరాధన చాలా ముఖ్యం.
హ్మ్.
ఆయువు ఆరోగ్యం కోసం ధన్వంతరి ఆరాధన చేస్తూ ఉంటారు.
హ్మ్.
అది చాలా ముఖ్యం అన్నమాట. ఆయన ఏంటి అంటే, ధన్వంతరి విష్ణు స్వరూపమైనప్పటికీ ఆరోగ్యానికి అమృత కలశంతో ఉద్భవించాడు కాబట్టి, అమృత కలశం తన చేతిలో పట్టుకొని ఉద్భవించాడు కాబట్టి సర్వ మాయల్ని, సర్వ వినాశకాలని, అలాగే సర్వ దోషాలని, సర్వ ఆరోగ్య సమస్యల్ని తీసేసేటటువంటి మహానుభావుడు కాబట్టి ధన్వంతరిని మనం ఆ రోజు ఆరాధన చేస్తాం.
హ్మ్. హ్మ్.
అలాగే మనం చూసినట్లయితే ఆ రోజే యమదీపము అనేది ఉంటుంది.
ఆ!
యమదీప దానము అనేసి మనకి యమదీప దానంకి వచ్చేసరికి చాలామంది చేసేది ఏంటంటే ఏదో చేస్తూ ఉంటారు. కానీ నిజంగా యముడికి దీపాన్ని సమర్పించి పిండి దీపాన్ని ఆ రోజు యమాయ నమః దీ దీపం సమర్పయామి అంటూ మిన మినుములతో చేసినటువంటి పదార్థాలని, అంటే మినప ఉండలు, మినపగారెలు ఇటువంటి నివేదన పెట్టి ఆ యొక్క సాయంకాల సమయంలో ఆ యమదీపదానాన్ని చేస్తూ ఉంటారు.
హ్మ్. హుహు.
అది చాలా విశేషమైంది. అదేంటంటే మనకి మృత్యుగండాలున్నా అలాగే ఆయువృద్ధికి అది జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
మూడు అంశాలు త్రయోదశి నాడు జరుగుతూ ఉంటాయి. ఒకటి వచ్చేసి బంగారాన్ని శుద్ధీకరణ చేసుకోవడం. కొంతమంది ఉన్నవాళ్ళు కొత్త బంగారాన్ని కొని అవి అలంకరణ చేస్తూ ఉంటారు.
హ్మ్.
రెండోది మనం చూసినట్లయితే ధనత్రయోదశి నాడు ముఖ్యంగా మనం చూసినప్పుడు ధన్వంతరి ఆరాధనని ఎక్కువగా చేస్తూ ఉంటారు కొంతమంది. ఆయురారోగ్య వృద్ధికి ధన్వంతరి పూజ అది చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది యమదీపాన్ని ధారణ చేస్తుంటారు. ఈ మూడిటికి అది విశేషమైంది.
హ్మ్.
అలాగే మనకి ధన్వంతరి అనగానే మనకి వారి యొక్క నామాన్ని మనం స్ఫురించుకుంటూ చేయొచ్చు అన్నమాట.
హ్మ్.
కొంతమంది ధన్వంతరియే నమః అనుకోవచ్చు. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరియే అమృత కలశహస్తాయ సర్వమయా వినాశాయ నమః. ఓకే, ఇది మనకి ఈ ధన్వంతరి ఆరాధనలో చేస్తుంటారు.
హ్మ్.
అన్న కొంతమంది అచ్యుత గోవింద అనంత, అచ్యుత గోవింద అనంత, ఇది ఈ మూడు పదాలని పలుకుతూ మనకి ఎక్కడైనా పెయిన్ వచ్చినా కానీ, చిన్నపిల్లలకి ఎక్కడైనా నొప్పి ఉన్నా కానీ ఈ మూడు పదాలు అచ్యుత గోవింద అనంత అనే మూడు పదాలను అంటూ కానీ మనం చేసిన హీలింగ్ జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు కొంతమందికి పొట్టలో పెయిన్ ఉంటుంది, అచ్యుత గోవింద అనంత, అచ్యుత గోవింద అనంత అలా అనుకుంటూ ఉంటే ఒక పాజిటివ్ హీలింగ్ అనేది జరుగుతూ ఉంటుంది.
ఆహా!
ఇది చాలామందికి ప్రాక్టికల్గా ప్రూవ్ అయినటువంటి కాన్సెప్ట్.
హ్మ్.
సో అట్లా మనకి ధన్వంతరిని ఆరోగ్య ప్రదాతగా మనం ఆరాధన చేసుకుంటూ ఉంటాం. అలాగే లక్ష్మీదేవి ఆరాధనలో కూడా త్రయోదశి నుంచి మొదలు పెట్టుకొని త్రయోదశి, చతుర్దశి, Deepavali అమావాస్య, పాడ్యమి విధియ ఈ ఐదు రోజుల్ని Deepavali అమావాస్య సమయంలో ఈ యొక్క ఐదు రోజులను లక్ష్మీ సాధనకు కూడా చేస్తూ ఉంటారు.
హ్మ్.
అది కూడా విశేషమైంది. ఈ విధంగా ధనత్రయోదశిని మనం ఉపయోగించుకోవచ్చు.
హ్మ్.
ఒకటి ఆరోగ్యానికి, రెండు ఆయుధాయ వృద్ధికి, మూడు వచ్చేసరికి ధన వృద్ధికి. మనిషికి ఏదైతే కావాలో అవన్నిటినీ కలిపి ఇక్కడ ఉపయోగించుకోవడానికి చాలా అద్భుతంగా ధనత్రయోదశి అనేది మనకు ఉపయోగపడుతుంది.
హ్మ్. ఇప్పుడు యమద్వీపం అన్నారు గదండీ! యమద్వీపాలు రెండు పెట్టాలి అని అంటూ ఉంటారు గదా! అసలు నిజంగా యమ యముడికి సంబంధించిన దీపాలు ఆ రోజున ఎ- ఎన్ని దీపాలు వెలిగించాల్సుంటుంది?
మామూలుగా కొంతమంది ఐదు దీపాలు వెలిగిస్తారు, కొంతమంది రెండు, కొంతమంది ఒకటే దీపం పిండి దీపం చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళ వాళ్ళ ప్రాంతాలు వాళ్ళ వాళ్ళ ఇదిని బట్టి ఉంటుంది.
హ్మ్.
కానీ ముఖ్యంగా ఏంటి అంటే యమదీపం అనేది పిండితో చేసినటువంటి దీపాన్ని వెలిగిస్తారు సహజంగా.
ఓకే. హ్మ్.
పిండితో చేసిన దీపాన్ని వెలిగించి మనకి ఈ యొక్క మినప వస్తువులతో చేసిన పదార్థాలు, మినప
నూనె ఏం వాడాలంటారు దాంట్లో? నూనె
నూనె మామూలు నువ్వుల నూనె అయినా దీపారాధనకి ఉపయోగించే నూనె, దాంట్లో సపరేట్ ఏమీ లేదు.
అదే హ్మ్.
ఎన్ని ఒత్తులు వేయాలి, ఎన్ని మామూలు దీపమే. కాకపోతే ఆ రోజున యమస్వరూపంగా ఆ దీపాన్ని వెలిగించి దక్షిణ దిక్కుగా.
హ్మ్. ఇది ఇంటి గుమ్మం బయట వెలిగించాలా, ఇంటి లోపల వెలిగించాలా?
ఇంటి బయటే, గుమ్మం బయట దీపం పెడతారు.
గుమ్మం బయట,
దక్షిణం వైపుగా కొంతమంది పెడుతూ ఉంటారు. అలా యమదీపాన్ని వెలిగించి మాకున్నటువంటి అనారోగ్య సమస్యల్ని, ఈ యొక్క ఆయుష్ సంబంధించినటువంటి మృత్యు దోషాలని, ఇటువంటినన్నిటినీ తీసేయమని యముడికి నమస్కరించు కృతజ్ఞతాపూర్వకంగా చేసే ప్రక్రియ అది.
హ్మ్. ఓకే.
కాబట్టి అదే మనలో ఉన్నటువంటి దోషాలకి తీసేయడానికి మనకు వాడుతూ ఉంటారు. ఇంకా మనకి చాలా దాని ప్రక్రియ మొత్తం తెలుసుకోవాలంటే మనకి చాలా ఉంది. దాని పూజా విధానం అదంతా కూడా నెట్లో కూడా ఉంది. చాలా ఇంకా క్లియర్గా తెలుసుకొని చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు.
ఓకే, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.